హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీ. మనకి JLM notification పడుతుంది సార్, మాకు ఏమైనా కొన్ని JLMకి సంబంధించిన కొన్ని టాపిక్స్ ఏమైనా చెప్పండి ఎలక్ట్రికల్ రిలేటెడ్కి సంబంధించినవి అంటే, ఈ యొక్క ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీ అనేది ఒక మంచి టాపిక్ అనమాట. అందుకోసమని నేను మీకు చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఈ ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీ అనేది ఫస్ట్ మీకు చెప్పేది అదే, ఓకేనా? సో అందుకోసమని నేను మీకు ముందుగానే చెప్పేస్తున్నాను అనమాట. సో ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీ అంటే ఏంటి? సో మనం ఎప్పుడైనా ఇండస్ట్రీలో మనం పనిచేసేటప్పుడు, లేకపోతే ఎక్కడెక్కడ పెద్ద పెద్ద కర్మాగారాల్లోనే, ఫ్యాక్టరీల్లోనే, అలాగే ఎలక్ట్రికల్ వర్క్షాపుల్లోనే, సబ్ స్టేషన్లో అయితే సబ్ స్టేషన్లోనే, పవర్ ప్లాంట్స్లో అయితే పవర్ పనిచేసేటప్పుడు అక్కడ విద్యుత్ ప్రమాదాలు అనేవి జరుగుతాయి అన్నమాట. సో అవి మేజర్ అయినా కానివ్వండి, మైనర్ అయినా కానివ్వండి, అవి పక్కన పెట్టండి. విద్యుత్ వల్ల ప్రమాదం అనేది జరిగినప్పుడు అలాంటి సమయంలో కార్మికుల్ని రక్షించుకోవడానికి కొన్ని ప్రాక్టీసెస్, అలాగే స్టాండర్డ్స్, కొన్ని ప్రొసీజర్స్ అనేవి ఈ ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీలో రూపొందించబడ్డాయి అన్నమాట, ఓకేనా? సో ఈ విద్యుత్ వల్ల మనకి ఏమేమి జరుగుతుంది? విద్యుత్ షాక్, ఎలక్ట్రిక్ షాక్ కొట్టచ్చు, అలాగే గాయాలు అవ్వచ్చు, అలాగే మంటలు, పెద్ద పెద్ద మంటలు అనేవి చెలరేగవచ్చు, అలాగే దాంతోపాటు ఎక్స్ప్లోజన్స్ అనేవి జరగవచ్చు అనమాట. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మనకి ఈ ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీ ఏదైతే ఉందో మనకి కొన్ని సెట్ ఆఫ్ ప్రాక్టీసెస్, అలాగే స్టాండర్డ్స్, కొన్ని ప్రొసీజర్స్ని మనకి నేర్పిస్తుంది, ఓకేనా? సో ఇవన్నీ మనం ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీలో నేర్చుకోగలం. ఎప్పుడు విద్యుత్ ప్రమాదం, విద్యుత్ ఎలక్ట్రిక్ షాక్ కొట్టినప్పుడు మనం ఏం చేయాలి, మా కాలినప్పుడు మనం దానికి సేఫ్టీగా ముందుగా మనం ఏం చేయాలి, కాలినప్పుడు ఏం చేయాలి, చేతులు అవి కాలినప్పుడు, గాయాలైనప్పుడు burns అంటారు, ఓకేనా? ఫైర్ జరిగినప్పుడు, మంటలు చెలరేగినప్పుడు ఏం చేయాలి, అలాగే ఎక్స్ప్లోజన్స్, పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్లు ఒక్కొక్కసారి ఆయిల్ అయ్యి బయటికి ఎక్స్ప్లోజన్ వెంట ద్వారా వచ్చేసి ఫైర్ అయిపోతూ ఉంటాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను వీడియోస్లో. సో ఇవన్నీ జరిగినప్పుడు మనం ఏం చేయాలనేది ఈ యొక్క ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీ అనేది మనకు చెప్తుంది అనమాట. అందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఓకేనా? సో చాలా క్లియర్గా వినండి, మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందులో మొదటిగా చెప్పుకునేది ఏంటంటే ట్రైనింగ్ అండ్ అవేర్నెస్. విద్యుత్ ప్రమాదంని ముందుగా గుర్తించి వాటిని నివారించడానికి మనం కంపల్సరిగా తప్పనిసరిగా శిక్షణ అనేది పొందాలన్నమాట. ఈ శిక్షణలో, ఈ ట్రైనింగ్లో మనకి ఏం చెప్తారంటే సురక్షితమైన పని పద్ధతులు, అంటే సెట్ ఆఫ్ ప్రాక్టీసెస్. ఎమర్జెన్సీ టైంలో మనం ఏం చేయాలి, మేజర్ ఫాల్ట్ వస్తే ఏం చేయాలి, మేజర్ ఫాల్ట్ని మేజర్ ఫాల్ట్గానే క్లియర్ చేయాలి, దాన్ని పెద్దది చేయకూడదు. అలాంటి మనకి సెట్ ఆఫ్ ప్రాక్టీసెస్ అనేవి చెప్తారనమాట. సో సురక్షితమైన పని పద్ధతులు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేటప్పటికి అత్యవసర విధానాలు.
సో ఎమర్జెన్సీ టైంలో మనం ఏం చేయాలి, ఎవరికి అప్రోచ్ అవ్వాలి అనే దాని గురించి కూడా మీకు చెప్తారు. దాంతోపాటు పీపీఈ, పర్సనల్ ప్రొటెక్టివ్ ఈక్విప్మెంట్ని ఏ విధంగా ధరించాలి అనే దాని గురించి కూడా ఈ ట్రైనింగ్ మరియు అవేర్నెస్లో కూడా నేను మీకు చెప్తారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేటప్పటికి రెండోది వచ్చేటప్పటికి PPE, personal protective equipment. So ఈ పర్సనల్ ప్రొటెక్టివ్ ఈక్విప్మెంట్స్ వచ్చేటప్పటికి ఫస్ట్ వచ్చేటప్పటికి hand gloves, helmets, face shields ఇలాంటివి ముందుగా ఎక్కువగా మనకు వచ్చేవన్నమాట. పర్సనల్ ప్రొటెక్టివ్ వీటిని ఏ విధంగా ధరించాలి, మనం ఎలక్ట్రికల్ వర్క్స్ చేసేటప్పుడు ఏ విధంగా ఎక్కడ ఏవి వాడాలి, అలాగే అవి ఎలక్ట్రికల్ వర్క్స్ కాకుండా మిగతా వర్క్స్ ఏవైనా మెకానికల్కి రిలేటెడ్కి సంబంధించిన వర్క్స్ ఏమైనా చేసినప్పుడు మనం ఏం చేయాలి, ఎటువంటి ఎక్విప్మెంట్స్ ధరించాలి, పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్స్. అలాగే ఈ పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్స్ని ఏ విధంగా అంటే ఎప్పటికప్పుడు ఎలా ఇన్స్పెక్షన్ చేయాలి అనే దాని గురించి కూడా మీకు చెప్తారనమాట. ఓకేనా? ఇది రెండవది. మూడోది వచ్చేటప్పటికి లోటో. లోటో అంటే లాకౌట్ ట్యాగౌట్, LOTO అంటే లాకౌట్ ట్యాగౌట్. సో ఇప్పుడు మనం ఎక్కడైనా వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఎలక్ట్రికల్ సంబంధించిన మిషనరీ ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది, దాన్ని మనం రిపేర్ చేస్తున్నాం. సో రిపేర్ చేసే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఈ లోటో అనేది చెప్తుంది అనమాట. సో ఒక మిషన్ని మనం రిపేర్ చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే దానికి సంబంధించిన ఫీడర్ ఏదైతే ఉందో దాన్ని డిఎనర్జైజ్ చేయాలన్నమాట. సో డిఎనర్జైజ్ చేసిన తర్వాత దాన్ని అలా వదిలేయకూడదు. సో అక్కడ మనం ఏం చేయాలంటే సమ్ లాకౌట్ లోటో అనేది వేయాలి. అంటే లోటో అంటే దానికి సంబంధించిన లాక్స్ అనేవి ఉంటాయి. ఆ ఫీడర్ని లాక్ చేసేసి, లేదంటే ట్యాగ్ అనేది ఉంటుంది అనమాట, డేంజర్ ట్యాగ్ అని. ఓకేనా? ఈ దీని మీద ఆ ట్యాగ్ మీద పలానా ప్రాబ్లం ఉంది, దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్నాం పలానా సెక్షన్లో అని దాని మీద రాస్తారు, డీటెయిల్స్ అనేవి రాస్తారనమాట. లేదంటే లాక్ చేసేస్తారు. సో ఎప్పుడైతే ఇలా లాక్ చేశారో ఎవరైనా వచ్చారనుకోండి, దాన్ని ఎవరు ఆన్ చేయరు. సో ఇది పలానా ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్లో ఉంది, దీన్ని మనం ఆన్ చేయకూడదు, ఎనర్జైజ్ చేయకూడదు అని చెప్పేసి ఒక నిర్ధారణకైతే వస్తారు. దాన్నే మనం లోటో అంటాం అనమాట. ఓకేనా? సో ఇది మూడోది. నాలుగోది వచ్చేటప్పటికి ప్రాపర్ ఈక్విప్మెంట్ మెయింటెనెన్స్. సో మనం ఎక్కడైనా పని చేసేటప్పుడు ఎక్కడైనా కానివ్వండి, ఈక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా మనం చెక్ చేసుకోవాలి. ఇన్స్పెక్షన్ అనేది చాలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఎలక్ట్రికల్కి వచ్చేటప్పటికి కంపల్సరీగా inspection, regular inspection, weekly inspection, monthly inspections అనేవి ఉంటాయి. ఒక్కొక్క ఈక్విప్మెంట్ని, కొన్ని ఈక్విప్మెంట్స్ని డైలీ చెక్ చేసుకోవాలి, కొన్ని ఈక్విప్మెంట్స్ని వీక్లీ చెక్ చేయాలి, కొన్ని ఈక్విప్మెంట్స్ని మంత్లీ చెక్ చేసుకోవాలి. ఈ రెగ్యులర్ ఇన్స్పెక్షన్ అండ్ మెయింటెనెన్స్ అనేది మనకి చేయడం వల్ల మ్యాక్సిమం 99% ఫాల్ట్స్ని మ్యాక్సిమం మనం క్లియర్ చేయవచ్చు. ఆ ఎలక్ట్రికల్ వల్ల విద్యుత్ వల్ల ప్రమాదాలని మ్యాక్సిమం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? So regular equipment maintenance. So దాంతోపాటు ఈ ఎర్తింగ్స్, అలాగే ప్రాపర్ ఇన్సులేషన్. మనం ఏదైనా ఈక్విప్మెంట్కి కంపల్సరీగా డబుల్ ఎర్తింగ్ అనేది ఇవ్వాలి. సో డబుల్ ఎర్తింగ్ అనేది ఇచ్చిన తర్వాత ఎర్తింగ్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. అలాగే ప్రతి దానికి ఇన్సులేషన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి అనమాట. ఇది ప్రాపర్ ఈక్విప్మెంట్ మెయింటెనెన్స్ నాలుగోది. మూడోది వచ్చేటప్పటికి లోటో. లోటో అంటే చెప్పాను కదా. సో లోటో అంటే లాకౌట్ ట్యాగౌట్. నాలుగోది. నాలుగోది వచ్చేటప్పటికి ప్రాపర్ ఈక్విప్మెంట్ మెయింటెనెన్స్ ఇవన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఐదోది వచ్చేటప్పటికి use of safe work practices. అంటే మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నారు అనుకోండి, ఆ వర్క్ చేసే సమయంలో అక్కడ ఎలక్ట్రిసిటీ అంటే ఎలక్ట్రిక్ విద్యుత్ ప్రవహించే కండక్టర్స్ వైర్లు ఏవైనా ఉన్నాయనుకోండి, తీగలు అంటారు కదా, ఈ వైర్స్ ఉన్నాయనుకోండి, అక్కడ మీరు ఏం చేయాలి అంటే దానికి ఆ విద్యుత్తుకి సంబంధించిన వైర్ల నుంచి కొద్ది దూరంగా ఉండి పని చేసుకోవాలి. ఓకేనా? సో అలాగే దానికి అక్కడ కొన్ని పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్స్ని వేరు చేసుకుని ఉపయోగించుకొని పని చేయాలి. ఓకేనా? నెక్స్ట్ అందులో దాంతోపాటు ఎవరైతే దీని మీద కంప్లీట్గా శిక్షణ పొంది ఉన్నారో, అలాగే వాళ్ళకి కొన్ని సేఫ్టీ ప్రొసీజర్స్ ఇలాంటివన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అక్కడ విద్యుత్ ఎలక్ట్రికల్ విద్యుత్ ప్రవహించే వైర్లు కానీ దానికి సంబంధించిన ఏరియాలో కానీ కంపల్సరీగా ఎవరైతే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ పనిచేయాలన్నమాట. ఓకేనా? సో ఇలాంటివన్నీ మనం సేఫ్ వర్క్ ప్రాక్టీసెస్లో మనం నేర్చుకుంటాం. ఓకేనా? ఇది వచ్చి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆరోది వచ్చేటప్పటికి hazardous access identification and risk assessments. అంటే ప్రమాదం గుర్తింపు మరియు అంచనా. మనం ఎక్కడైనా వర్క్ చేస్తున్నాం అనుకోండి, ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ చేసేటప్పుడు మనం దాన్ని ఒక ఎక్విప్మెంట్ దగ్గర వర్క్ చేస్తున్నాం అనుకోండి, దానివల్ల మనకి ప్రమాదం ఉంది అని ముందుగానే మనం గమనించుకొని దానికి సంబంధించిన సప్లై ఏదైతే ఉందో దాన్ని డీఎనర్జైజ్ చేసుకొని దాన్ని కంప్లీట్గా లోటో ఇవన్నీ వేసుకొని మనం పీపీఈ అలాంటివన్నీ ఉపయోగించుకొని మనం వర్క్ చేయాలి. అంటే ఇక్కడ మనం ఏం చేసాం, ముందుగా దాని యొక్క ప్రమాదం, దీనివల్ల మనకి ప్రమాదం ఉందని ముందుగా గుర్తించాము, అలాగే ఏం చేసాం, ఐడెంటిఫికేషన్కి వచ్చాము, అలాగే దానికి సంబంధించిన ప్రొసీజర్స్ ఏం చేయాలి, ఇలా రాకుండా ఉండాలి, ఇవన్నీ మనం అంచనా వేసుకొని మనం దీన్ని ఎనర్జైజ్ చేసుకొని వర్క్ చేసుకుంటున్నాం అనమాట. ఇదనమాట hazardous identification and risk assessment అంటే. ఓకేనా? ఇవన్నీ ముందుగా మనకి ఐడెంటిఫై చేసుకొని ఇవన్నీ మనం వర్క్ చేసుకోవాలి. ఇది hazardous identification and risk assessment అనమాట.
ఏడోది వచ్చేటప్పటికి ఎమర్జెన్సీ రెస్పాన్స్ ప్లాన్. అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం ఈ ప్రమాదాన్ని ముందుగా ఐడెంటిఫై చేసామనుకోండి, సో దానికి మనకి దాని ప్రకారంగా మనకి ప్లానింగ్ అనేది ఉండాలి. ముందుగా మనం ప్లాన్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే ఈ ప్రమాదం జరిగినప్పుడు దానికి ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, దానికి ఏ విధంగా స్పందించాలి, అలాగే అక్కడ ఏమైనా ఎవరికైనా ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే వాటికి ఫస్ట్ ఎయిడ్ అనేది ఏ విధంగా చేయాలి, ప్రథమ చికిత్స అనేది ఏ విధంగా చేయాలి, మీ పై అధికారులకి ఏ విధంగా చెప్పాలి. సో దీన్ని ఇలా వచ్చింది సార్, దీన్ని ఈ విధంగా మనం ఐడెంటిఫై చేసాం, దీన్ని ఈ విధంగా మేజర్ ఫాల్ట్ అవ్వకుండా కంట్రోల్ చేసాం, ఒకవేళ మేజర్ ఫాల్ట్ అయినా అది మరీ హెవీగా అవ్వకుండా దాన్ని తొందరగా కంట్రోల్ చేసాం అని మనం ఒక నివేదించాలన్నమాట, నివేదిక అనేది ఇవ్వాలన్నమాట పై అధికారులకి. సో ఇవన్నీ మనకి ఎమర్జెన్సీ రెస్పాన్స్ ప్లాన్లో ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేటప్పటికి కాంప్లియన్స్ రెగ్యులేషన్స్ అండ్ స్టాండర్డ్స్. ఓకేనా? Compliance with regulations and standards అంటే ఏంటంటే మీరు ఎక్కడైనా కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సబ్స్టేషన్ అయినా కానివ్వండి, ఎలక్ట్రికల్ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అయినా కానివ్వండి, వర్క్షాప్, వాటికి ఏదైనా మనం మిషనరీ ఉందా కానివ్వండి, ఒక షెడ్ అయినా కానివ్వండి, ఏదైనా మిషనరీ అయినా సబ్స్టేషన్ కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ని బేస్ చేసుకొని అవి వర్క్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతాయి అన్నమాట. సో ఆ స్టాండర్డ్స్ అనేవి మనం తెలుసుకోవాలి, వాటి మీద మీకు ఐడెంటిఫికేషన్ ఉండాలన్నమాట. ఓసా అని, ఇండియన్ ఎలక్ట్రికల్ స్టాండర్డ్స్ అని, ఇలా సమ్ స్టాండర్డ్స్ అనేవి ఉంటాయి. నాకు అంతగా పూర్తిగా తెలియదు, ఐఈఎస్, ఓసా అని మాత్రమే నాకు తెలుసు, రెండే తెలుసు. ఓకేనా? నెపా అలాంటివి ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ మీ వాటి మీద మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. ఈ స్టాండర్డ్ ప్రకారంగా ఇది ఎలా ఉండాలి, ఈ స్టాండర్డ్ ప్రకారంగా ఇది ఎలా ఉండాలి అని మీరు గట్టిగా చెప్పేటట్టుగా ఉండాలి. సో ఇలా మీరు ఇవన్నీ స్టాండర్డ్స్ ప్రకారంగా ఉన్నాయో లేవో తెలుసుకోవాలంటే మీరు ఎప్పటికప్పుడు రెగ్యులర్ ఆడిట్స్ అనేవి మీరు కండక్ట్ చేసుకోవాలి. సో ఆడిట్స్ ద్వారా మనకి ఇవన్నీ మనకి తెలుస్తాయి అన్నమాట. ఎవరైనా అంటే ఆడిట్కి వచ్చేటప్పుడు ఎవరైనా ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అంటే మంచి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇలాంటి స్టాండర్డ్స్ మీద ఎక్కువ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఎక్కువ మంది వస్తారు. సో అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇవన్నీ తెలుసుకుంటే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అవన్నీ మీ అండర్లో ఉన్నట్టే. ఇప్పుడు మీకు ఏవైతే ట్రైనింగ్స్ గురించి ఈ మీకు ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీలో ఉన్న మెయిన్ టాపిక్స్ గురించి చెప్పానో ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి, చాలా బాగా ఉపయోగపడతాయి. ఓకేనా? సో ఇవన్నమాట ఎలక్ట్రికల్ ఆక్యుపేషనల్ సేఫ్టీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.